వీక్షకులందరికీ శుభోదయం. ఈరోజు ముఖ్య పంచాంగ విషయాలు గనక పరిశీలన చేస్తే ఈరోజు జనవరి 6వ తారీఖు శనివారము. అలాగే సూర్యోదయం 6:36 నిమిషాలకి, సూర్యాస్తమయం 5:36 నిమిషాలకి. అలాగే ఈరోజు ప్రత్యేకించి స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సర దక్షిణాయనం హేమంత ఋతో మార్గశీర్ష మాసం కృష్ణపక్ష దశమి. ఈరోజు దశమి తిథి రాత్రి 8:47 వరకు ఉన్నది. తదుపరి ఏకాదశి తిథి వస్తూ ఉన్నది. ఈరోజు స్వాతి నక్షత్రం సాయంత్రం 6:17 వరకు ఉన్నది. తదుపరి విశాఖ నక్షత్రం వస్తూ ఉన్నది. అలాగే ఈరోజు ధృతి యోగము, వణి, విష్టి కరణాలు కనబడుతూ ఉన్నాయి. అమృత ఘడియలు ఈరోజు ప్రత్యేకించి ఉదయం 8:55 నుండి 10:37 వరకు అమృత ఘడియలు ఉంటాయి. చాలామందికి శనివారం నాడు మరి 9 to 10:30 రాహుకాలం ఉంటుంది కదండి, మరి మీరు అమృత ఘడియలు ఆ టైంలోనే చెప్పారు అనేటువంటి ఒక సందిగ్ధత ఉంటుంది. మన సాంప్రదాయం ప్రకారం మన వర్జ్యానికి దుర్ముహూర్తానికే ప్రాధాన్యత ఇస్తాం తప్పితే రాహుకాలాన్ని మనం పరిగణలోకి తీసుకోం. దక్షిణాది ప్రాంతం వారు మాత్రం వారు దుర్ముహూర్తాన్ని పట్టించుకోరు, రాహుకాలానికి ప్రాధాన్యత ఇస్తారు. ఈ విషయాన్ని, ఈ పంచాంగ భేదాన్ని గనక మనం దృష్టిలో పెట్టుకుంటే మనకి ఇది భవిష్యత్తులో కూడా ఉపయోగపడుతుంది. అలాగే అమృత ఘడియలు 8:55 to 10:37. అలాగే దుర్ముహూర్తం ఈరోజు సూర్యోదయాత్తు ఉంటుంది, అనగా 6:35 లగాయతు 8:03 వరకు దుర్ముహూర్తం ఉంటుంది. కాబట్టి ఈ దుర్ముహూర్తాన్ని దాటి మనం ఏదైనా పనులు చేసుకోవాలి. ప్రత్యేకించి ఇంకా ఎవరికైనా శంఖ ఉంటే ఈరోజు 10:30 వరకు ఉండేటువంటి సమయాన్ని అంతటినీ కూడా వదిలేసి 10:30 తర్వాత భూమి రిజిస్ట్రేషన్ల దగ్గర నుండి, ముఖ్యమైన పనుల దగ్గర నుండి, ప్రయాణాదుల దగ్గర నుండి, మాటలు మాట్లాడుకోవడము, వ్యక్తుల్ని కలవడం, ఇలా కొత్త వస్త్రాలు ధారణ చేయడం, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, ఇలా ఏది చేసినా 10:30 దాటాక రోజంతా మంచిదే. కాబట్టి చక్కగా మీరు ముందుకు వెళ్ళవచ్చును, ఇబ్బంది ఏమీ లేదు. అలాగే ఈ రోజు ప్రత్యేకించి కొన్ని ముహూర్తాలు కనబడుతూ ఉన్నాయి మేషలగ్నానికి. అయితే శనివారం స్వాతి నక్షత్రం కలిసి వచ్చినటువంటి ఈ రోజు చాలా విశేషమైనటువంటి రోజు. ఎవరైతే సంతానం కోసం పరితపిస్తూ ఉన్నారో వారు శారావి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అనగా ఈ శనివారం నాడు 13 సంఖ్య కలిగి ఉన్నటువంటి అప్పాలని, అంటే సజ్జప్పాలు కానీ గోధుమ పిండితో చేసిన అప్పాలను కానీ చేసి ఆ ఆంజనేయ స్వామికి నివేదన చేసి, అంటే ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళొచ్చు, లేదా ఇంట్లో అయినా నివేదన చేయొచ్చు. దాన్ని ఎవరికైనా దానం చేయాలి. అలా చేస్తే చక్కటి సంతానం కలుగుతుంది, ఆంజనేయ అనుగ్రహం కలుగుతుంది. అలాగే ప్రత్యేకించి నరఘోష, పిశాచ బాధ లేదా నరదృష్టి ఇటువంటి వాటితో బాధపడుతూ ఉండేటువంటి వారు ఈ శనిహోరా సమయంలో, అనగా ఉదయం 6:36 లగాయితూ, లేదా ఇంకా మనం శన్యూషంలో కూడా చేయొచ్చు, అనగా 5:36 లగాయితూ 7:36 సమయం మధ్యలో ఒక రాగి చెంబులో పూర్తిగా నీటిని నింపి దానిలో పంచదార వేసి ఆ రాగి చెంబుని పట్టుకుని రావి చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి ఆ నీటిని అంతటినీ కూడా రావి చెట్టు మొదట్లో పోసేయాలి. అలా పోస్తూ ఉంటే మీకు ఉండేటువంటి రాహు దోషాలు, పిశాచ బాధలు, నరదృష్టులు ఇవన్నీ కూడా తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు తూర్పు దిక్కు ప్రయాణం అనేటువంటిది పనికిరాదు. ఎవరైనా తూర్పు దిక్కుకి ప్రయాణం చేయవలసి వస్తే ఉత్తర దిక్కుకు ప్రయాణం చేసి తూర్పుకి ప్రయాణం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఈరోజు ఎవరైనా నవజాత శిశువుల యొక్క జననం జరిగితే ఉదయం దుర్ముహూర్తం మినహాయించి రోజంతా మంచిదే కాబట్టి చక్కగా ఈరోజు శాంతి నక్షత్రాలు ఏవీ లేవు కాబట్టి ఏ శిశువు జన్మించినా కూడా శాంతి క్రమం అనేటువంటిది అవసరం ఉండదు. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి శనేశ్వరుడు పీడించేటువంటి రాశులు కర్కాటకం కానీ, వృశ్చికం కానీ, మకర, కుంభ, మీనాలు. ఈ 5 రాశుల వారు ప్రత్యేకించి శన్యూష శనిహోరా సమయాల్లో అభిషేకాలు, తిలతర్పణ, తిలదానాలు, తిలహోమాలు ఇటువంటివన్నీ కూడా చేసుకుంటే చక్కగా శనేశ్వరుడు అనుకూలత కలుగుతూ ఉంటుంది. అలాగే ఈరోజు చంద్రబలం ఉండేటువంటి రాశులు మేషం కానీ, వృషభం, అలాగే సింహం, తుల, ధనస్సు, మకర రాశుల వారికి కూడా ఈరోజు మంచి శుభ ఫలితాలను మనం ఆశించవచ్చును. చక్కగా గ్రహదోషాలను నివారణ చేసుకోవడానికి ఈరోజు స్వాతి ఇంకా మనం ఏదైనా చేయొచ్చు అంటే అది స్వాతి నక్షత్రం అనేటువంటిది లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క జన్మ నక్షత్రం కాబట్టి ఆయన యొక్క అనుగ్రహం కోసమై సమస్త గ్రహదోషాలను నివారణ చేయడానికి నారసింహ స్తోత్రాన్ని, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని గనక చదవగలిగితే మంచి ఫలితాలను పొందవచ్చును. స్వస్తి.